మంచిర్యాల జిల్లా దండేపల్లి మండల కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర గిరిజన కోఆపరేటివ్ ఫైనాన్స్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా నియమితులైన కోట్నాక తిరుపతిని మంచిర్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి కొక్కిరాల సురేఖ ప్రేమ్సాగర్ రావు, మండలంలోని మాజీ జెడ్పీటీసీ, ఎంపీపీ, ఎంపీటీసీలు మరియు కాంగ్రెస్ నాయకులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎందుకంటే వానితో నేను చాలా సందర్భాల్లో అంటే ఇటు విద్యతో పాటు విద్యలో వానికి నేను నేర్పింది గణిత శాస్త్రము. గణిత శాస్త్రంలో నా శిష్యుడు కొంచెం వీక్గా ఉండే అంటుండే, సార్ నాకు పరీక్షలు వస్తే భయం సార్, ఏం చేయడం.
మేడం మేడం దగ్గర దగ్గర మేడం, లైట్ బంద్ చేయాలి, లైట్ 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 బంద్.
వెనకెళ్ళండి, జరగండి, వెనక వెనకకండి వాళ్ళు. రెడీ రెడీ సార్ చూడండి. Ready ready once more sir చూడండి. మేడం చూడాలి.
ఒక్క నిమిషం తమ్ముడు.
అందరు ఒక్కసారి రాకండి ప్లీజ్, అందరు అయిపోతుంది, అందరు ఒక్కసారి అయితే ఎవరికి కాదు. ఇట్లా సన్మానం చేసే వాళ్ళు ఇటు దిగండి, సన్మానం చేసే వాళ్ళు ఇట్లా దిగండి, అలా చేసే వాళ్ళు అట్లా రండి, అట్లా రండి. కుడి బాజు నుండి ఎక్కువ ఇలా ఇట్లా దిగండి.
పాదయాత్ర చేయడం జరిగింది. అంటే ఆ నిబద్ధతను గుర్తించే తిరుపతి గారికి ఇవాళ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ వారికి రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, అలాగే ప్రేమ్ సాగర్ రావు గారు కూడా వారికి పదవి అనేది అప్పగించడం జరిగింది. మామూలుగా మేము ఎక్కడ బై ఎలక్షన్స్కి పోయినా కూడా మాతోని జిల్లా నుండి చాలామంది యువకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు మాతో పాటు వచ్చేవాళ్ళు. కానీ ఏ ఒక్కరు కూడా మాతో పాటు రోజంతా పాదయాత్ర చేయడం, గడప గడప తిరగడం ఎవ్వరు కూడా చేయకపోయేవాళ్ళు. కేవలం తిరుపతి, తిరుపతితో నుండే కొంతమంది వాళ్ళ బృందం మాత్రమే మాతో పాటు సమానంగా కష్టపడే వాళ్ళు. మళ్ళీ సాయంకాలం ఇంటికి వచ్చినాక ప్రతి ఒక్కరికి కూడా అందరికీ మధ్యాహ్నం అయితే లంచ్ సర్వ్ చేసి, రాత్రి అయితే డిన్నర్ సర్వ్ చేసి, ఆ తర్వాత వాళ్ళందరూ ఒక దగ్గర కింద కూర్చొని తినేవాళ్ళు. ఆ రోజే అనిపించింది, అంటే ఇంత నిబద్ధత ఉన్న వాళ్ళు, ఇంత సిన్సియర్గా పనిచేసే వాళ్ళు నిజంగా చాలా తక్కువ మంది ఉంటారు.
ఇవాళ వారిని గుర్తించి ఈ పోస్ట్ అనేది ఇవ్వడం జరిగింది. ఆ పోస్ట్కి తప్పకుండా తిరుపతి గారు వన్నీ తీసుకొని వస్తారు. గిరిజనులందరికీ కూడా గిరిజన అభివృద్ధి కోసం ఆయన పనిచేస్తారు అని చెప్పి నాకు నమ్మకం ఉంది. అలాగే మీరు
ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్పారు, నాకు ఇంద్రవెల్లి గడ్డదారనే ఇంద్రవెల్లి దారనే నాకు దేశంలో గుర్తింపు వచ్చింది. నేను పార్లమెంట్లో వెళ్ళి కూర్చుంటే ఈరోజు పార్లమెంట్లో చాలా పెద్ద గొప్పగా తెలంగాణలో మీరు సభ నిర్వహించారని చెప్పారు. ఆ రోజు ఆదివాసులు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా అండగా ఉండి ఆ సభను విజయవంతం చేశారు. సో వారందరికీ కూడా ఇప్పుడు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నమస్కరిస్తున్నాం. మరొక విషయం చెప్పాలి, ఆదివాసులకు పక్కనే ఉన్న కోయపోషగూడెంలో మీకందరికీ తెలిసిన విషయమే, ఎంతో మంది ఆటంకాలు సృష్టించారు. అయినా కూడా ఏ రోజు కూడా భయపడకుండా మా ప్రేమ్ సాగర్ రావు గారు మాకు అండగా ఉన్నారు. ఆ రోజు వాళ్ళను పన్నెండు మంది గిరిజన మహిళలను జైల్లో వేసినప్పుడు మీకు ఒక విషయం చెప్పాలి, మా సురేఖమ్మ గారు ఇక్కడ లేరు, ఇండియాలో లేరు, బయట ఎక్కడో ఉన్నారు. అయినా కూడా జైళ్ళ నుంచి రిలీజ్ అయినప్పుడు సురేఖమ్మ మాకు అందుబాటులో ఉండాలి, సురేఖమ్మ అయితేనే మాకు బాగుంటుంది అంటే సారు మేడంని ఎక్కడి నుంచి రమ్మని చెప్పి ఇండియాకి తెప్పించి ఆ రోజు ఆదిలాబాద్కి రాత్రి ఎప్పుడు ఎయిర్పోర్ట్ నుంచి వెళ్ళి ఇంటికి వచ్చి ఇంటికా నుంచి హైదరాబాద్ నుంచి తీరిక అక్కడ మన ఎక్కడైతే ఆదిలాబాద్ సెంట్రల్ జైలుకి వచ్చి మా ఆడపడుచులను ఆ రోజు జైలు నుంచి తీసుకొచ్చిన ఘనత కూడా కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారికి దక్కింది. రెండు వేల పద్నాలుగులో కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారి మీద ఇదే తెలంగాణ గవర్నమెంట్ ఎన్నో కేసులు పెట్టి ఎంతో ఇబ్బందులు పెట్టింది. ఎందుకు? ఆ రోజు ఆదివాసులకు ఈయన అనుకూలంగా ఆదివాసులను రెచ్చగొడుతుండు, ఆదివాసులకు అనేక సహాయ సహకారాలు చేస్తుండు, ఆదివాసుల అండ ఈయనకున్నది కాబట్టి ఈయనను ఏదో విధంగా మనం కేసుల పాలు చేసి జైలు పాలు చేస్తే మనకు అడ్డు రాడు అనే ఉద్దేశంతో ఆ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం కుట్రలు పన్ని ఎన్నో కేసులు పాలు చేసింది మా గురువు గారిని. కానీ ఏ రోజు కూడా ఏ కేసుకు భయపడలేదు, తలగ్గలేదు. ఈ రోజు కడిగిన ముత్యంలాగా తెలంగాణ రాష్ట్రంలోని మంచిర్యాల జిల్లాలో అరవై ఆరులో అరవై ఆరు వేల మెజార్టీతోటి మీరే గెలిపించి ఈ రోజు అసెంబ్లీకి పంపించిన ఘనత అది ఒక మంచిర్యాల జిల్లా ప్రజలకే దక్కింది. ఏ నాయకుడు కూడా అసెంబ్లీలో